హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏం చేయబోతుంది ఈ దర్శి అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి ఎగ్ అండ్ పొటాటో బంగాళదుంపతో ఒక గ్రేవీ కర్రీ చేయబోతున్నాను. మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఏం చేయాలో మీకు తోచినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి. అస్సలు లొట్టలేసుకొని తింటారు వాళ్ళు. సరే, ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ జల్దీ పదండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసే. బంగాళదుంప కోడిగుడ్డు కర్రీకి, మసాలా కర్రీకి కావాల్సినవి పదార్థాలు వచ్చేసి కోడిగుడ్లు ఒక నాలుగు తీసుకొని ఇలా ఉడకబెట్టుకొని పైన పొట్టు తీసుకోవాలి. బంగాళదుంపలు కూడా ఇలాగా పొట్టు తీసుకొని ఉంచుకోవాలి, ఉడకబెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఒక ఉల్లిపాయ తీసుకొని, పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా పీసులుగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర తగినంత, ఆయిల్ తగినంత, ఒక మూడు పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక టమాటా చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలుక, గరం మసాలా, సాల్ట్, పసుపు, కారం, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి. ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ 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 పదండి. బాండి పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేస్తున్నాను, సరిపోతుంది ఆయిల్. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు అలాగే ఉంచండి సిమ్లో. ఆనియన్స్ వేస్తున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా నా వీడియోలు షేర్ చేయండి ప్లీజ్. ఈ దర్శినిని ముందుకు తీసుకెళ్ళండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. అలా సిమ్లో వదిలేయండి. ఒకసారి తిప్పుకుందాం. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు అలాగే ఉంచండి. చూసారా ఎలా ఉందో? ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు. నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్ లైట్గా వేయించుకుందాం. సిమ్లో పెట్టేయండి. ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపలు కూడా వేద్దాం.
ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి. ఇప్పుడు ఈ ఫ్రై అవుతున్నాయి. ఆనియన్స్ ఎందుకు తీస్తుందబ్బా అనుకుంటున్నారా? ఇప్పుడు ఆ ట్రిక్ ఏంటో చూపిస్తాను. మిక్సీ జార్ తీసుకుంటున్నాను. ఇవి సిమ్లో అలా వదిలేయండి, మూత పెట్టుకోండి ఒక టూ మినిట్స్. మిక్సీ జార్ తీసుకుంటున్నాను. ఇందాక వేయించుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్, కొత్తిమీర, నెక్స్ట్ వచ్చేసి అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగాయ, యాలుక, కొంచెం జీలకర్ర, కొంచెం కారం, కొంచెం పసుపు, లైట్గా సాల్టు, ఒక రెండు పచ్చిమిర్చి మిక్సీ పట్టుకుందాం. చూసారా, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు టమాటాలు కూడా వేసి అవి కూడా మిక్సీ పట్టుకుందాం. టమాటాలు వేస్తున్నాను, మిక్సీ పడతాను. చూసారా, ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఎగ్స్ చూసారా, ఎగ్స్ బంగాళదుంప భలే వేగాయి కదా. సిమ్లోనే ఉంచుకోండి. ఇవి పక్కన తీసుకుందాం ఒక ప్లేట్లో. ఇదే బాండీలో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి బిర్యానీ ఆకు ఆకు వేసుకున్నాం కదా. ఇప్పుడు జీలకర్ర, పచ్చిమిర్చి, సాల్ట్ ఇందాక ఎంత వేసుకున్నాను చూసారు కదా, దాన్ని బట్టి తగినంత వేసుకోండి. నేను కొంచెం వేస్తున్నాను సాల్ట్, కొంచెం లైట్గా పసుపు వేస్తున్నాను. ఒకసారి తిప్పుదాం. టూ మినిట్స్ అలా వదిలేయండి. ఇవి లైట్గా వేగాయి కదా. ఇప్పుడు ఇందాక పేస్ట్ పట్టుకున్నాం కదా, ఆనియన్ పేస్ట్ అవన్నీ అవి వేస్తున్నాను. ఒకసారి తిప్పుదాం.
ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి. మూత పెట్టుకుందాం. ఒకసారి చూద్దాం. ఇప్పుడు కొంచెం కారం, మీరు ఎంత తింటారో అంత, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా. ఒక ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో వేగనివ్వండి. ఒకసారి చూద్దాం ఎలా ఉందో. వావ్, స్మెల్ మటుకు సూపర్గా వస్తుంది. ఒకసారి తిప్పుదాం. ఇప్పుడు కొన్ని హాట్ వాటర్ పోద్దాం. హైలోనే పెట్టుకోండి. ఒకసారి తిప్పుదాము. ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయండి. ఒకసారి చూద్దాం. వావ్, చూసారా, ఆయిల్ సపరేట్ అయింది. వావ్, స్మెల్ మటుకి సూపర్గా వస్తుంది. ఇప్పుడు ఎగ్స్ బంగాళదుంపలు వేద్దాం. ఎగ్స్ అయ్యో బంగాళదుంపలు అయ్యో తెలియడం లేదా ఫ్రెండ్స్? మీకు తెలియపోతే రెండు పీసులుగా కట్ చేయండి, ఎందుకంటే ఉడకపెట్టాం కాబట్టి అవసరం లేదు. మీకు ఇష్టం లేకపోతే అలా కట్ చేయండి. వావ్, కలర్ఫుల్గా ఉంది కదా. ఎప్పుడైనా ట్రై చేశారా మీరు ఈ విధంగా? ఒకసారి తిప్పుదాం. ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి. వావ్, చూసారా, భలే కలర్ఫుల్గా సూపర్గా ఉంది. ఒక టూ మినిట్స్ అలా వదిలేసి టేస్ట్ చేద్దాం. మీ ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి. అసలు ఎప్పుడు డైలీ వస్తాం మీ ఇంటికి, ఇదే చేసి పెట్టండి అంటారు, అంతలా బాగుంటుంది. మా మమ్మీ నేర్పించారు ఇది. ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి మూత పెట్టుకొని, ఓకేనా? ఒకసారి చూద్దాం. వావ్, భలే కలర్ఫుల్గా ఉంది. ఫినిషింగ్ కొత్తిమీర వేద్దాం. ఒకసారి తిప్పుదాం. టూ మినిట్స్ అలా వదిలేయండి. ఇప్పుడు టేస్ట్ ఉప్పు అవి సరిపోయే లేదో ఒకసారి చూస్తాను. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు టేస్ట్ ఉప్పు చూస్తాను. వావ్, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో.
టూ మినిట్స్ అలా వదిలేయండి. చూసారా, భలే కలర్ఫుల్గా ఉంది కదా, సూపర్గా ఉంది. చూసారా ఎంత బాగుందో. రోటీ, చపాతీ, పుల్కాలోకి, రైస్లోకి సూపర్గా ఉంటే సూపర్గా ఉంటుంది ఈ కర్రీ. ఇప్పుడు నేను కొంచెం రైస్ పెట్టుకొని టేస్ట్ చేసి చూపిస్తాను మీకు, సరేనా? ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఒక బౌల్లో తీసుకుంటున్నాను. బౌల్లో తీసుకుంటున్నాను. మొత్తం ఇలానే తీసేసుకుందాం. సరే, ఒక బౌల్లో తీసుకున్నాను. ఎగ్స్ అయ్యో బంగాళదుంపలు అయ్యో కూడా అర్థం అవ్వటం లేదు. ఇప్పుడు కొంచెం రైస్ పెట్టుకొని టేస్ట్ చేస్తాను, ఓకేనా? చూసారా, కొంచెం రైస్ పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ వేసుకుంటాను. రెండు ఎగ్స్ లాగే ఉన్నాయి ఫ్రెండ్స్. టేస్ట్ చేస్తాను. అబ్బో బాగా కాలుతుంది. మీకు నేనే తింటాను. చూసారా బంగాళదుంప ఎలా మెత్తగా అయిపోయిందో. ఫ్రెండ్స్ నిజంగా ఇలా ట్రై చేయండి, మీరే అంటారు వావ్ కర్రీ మటుకు సూపర్గా ఉందని. నిజమంటే నిజం ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్గా ఉంది. మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, సూపర్ అంటే సూపర్. మీరు కూడా ఎగ్స్ బంగాళదుంపలు లేకపోతే జల్దీ జల్దీ షాప్కి వెళ్ళి తెచ్చుకొని ఇలా ప్రిపేర్ చేసుకోండి. నాకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.